Hi, I'm Satish. Welcome to TOP9 ET. ఇవాల్టి TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సింగిల్ సినిమాతో టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ని దుల్లకొడుతున్నాడు. కలెక్షన్ సునామీ సృష్టిస్తున్నాడు యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య. తన తండేల్ సినిమా రిలీజ్తో కలెక్షన్స్ మొదలెట్టిన ఈ స్టార్ హీరో ఇప్పుడు 86 కోట్ల మైలురాయికి రీచ్ అయ్యారు. 6 రోజుల్లో వరల్డ్ వైడ్ 86 కోట్ల రూపాయలను వసూలు చేశాడు. దీంతో అక్కినేని అభిమానులు పండగ చేసుకుంటున్నారు. తమ హీరో కెరీర్లో ఫస్ట్ టైం ఈ రేంజ్ కలెక్షన్స్ రావడంతో నెట్టింట రచ్చ రచ్చ చేస్తున్నారు. ఎట్ ప్రజెంట్ తన పాన్ ఇండియన్ మూవీ కన్నప్ప ప్రమోషన్లో ఉన్న విష్ణు తన తండ్రి బయోపిక్ గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఒకవేళ తన తండ్రి మోహన్ బాబు బయోపిక్ కనుక చేస్తే అది స్టార్ హీరో సూర్యతోనే అంటూ చెప్పాడు. తనే ప్రొడ్యూస్ చేస్తా అన్నాడు. అయితే విష్ణు చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. బ్రెయిన్కు పజిల్లా విన్నోళ్లకు షాక్ ఇచ్చేలా అప్పుడప్పుడు మాట్లాడే ఆర్జీవి తాజాగా మరోసారి అలాంటి కామెంట్సే చేశారు. యాక్టింగ్ గురించి, ఓ క్యారెక్టర్ ప్లే గురించి మాట్లాడుతూ హీరో రజనీని మధ్యలోకి లాగాడు. యాక్టింగ్ అనేది క్యారెక్టర్కు సంబంధించిన విషయం, పర్ఫార్మెన్స్ ఎలా చేస్తున్నారు అనే దాన్ని బట్టి స్టార్ అవుతాడంటూనే ఈ రెండింటి మధ్య చాలా తేడా ఉందన్నాడు. రజనీకాంత్ మంచి యాక్టరా అని అడిగితే తనకు తెలియదని, ఎందుకంటే రజనీకాంత్ సత్య లాంటి సినిమాను చేయలేకపోవచ్చన్నాడు. అసలు స్లో మోషన్ లేకపోతే రజనీకాంత్ లేడంటూ కామెంట్ చేశాడు. అదే జనాలకు ఇష్టం అంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఆర్జీవి రజనీ మీద చేసిన ఈ కామెంట్స్ను కొందరు నెట్టింట షేర్ చేస్తూ అసలు రజనీని ఆర్జీవి తిట్టాడా పొగడాడా అంటూ కామెంట్ చేస్తున్నారు. విజయ్ హీరోగా గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా కింగ్డమ్. తాజాగా ఈ మూవీ నుంచి యంగ్ టైగర్ వాయిస్తో టీజర్ రిలీజ్ అయింది. అయితే ఈ టీజరే ఇప్పుడు యూట్యూబ్ను షేక్ చేస్తోంది. రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే across social media hot topic అయిన ఈ టీజర్ తెలుగు వర్షన్ ఇప్పుడు యూట్యూబ్లో 24 గంటల్లోనే 12 మిలియన్ వ్యూస్ వచ్చేలా చేసుకుంది. యూట్యూబ్లో నెంబర్ 1గా ట్రెండ్ అవుతోంది. ఇక ఓవరాల్గా అన్ని భాషల్లో కలిపి 25 మిలియన్ డిజిటల్ వ్యూస్ సాధించింది Kingdom teaser. Kannada star hero Kichcha Sudeep Hyderabad మెట్రోలో కనిపించారు. సెలబ్రిటీ క్రికెట్ లీగ్లో కర్ణాటక బుల్డోజర్కు కెప్టెన్ అయిన సుదీప్ ఉప్పల్ స్టేడియంలో జరిగే మ్యాచ్ సందర్భంగా హైదరాబాద్లో దిగారు. ఈ క్రమంలోనే ఉప్పల్ స్టేడియానికి మెట్రోలో వెళ్లారు. అయితే ఈ వీడియోను హైదరాబాద్ మెట్రో టీం షేర్ చేయడంతో ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఓ పక్క Thandel cinema producer Bunny Vasu serious warning ఇస్తున్న తండేల్ మూవీని ఇల్లీగల్గా బస్సులో ప్రదర్శిస్తూనే ఉన్నారు కొందరు. ఇక విశాఖపట్నం టు శ్రీకాకుళం వెళ్లే బస్సులో తండేల్ సినిమాలు ప్రదర్శిస్తున్న ఓ వీడియోను బయటపెట్టారు కొందరు నెటిజన్స్. దీంతో ఈ విషయం మరింత సీరియస్గా మారింది. ఫ్రెండ్షిప్ లేదా ఇచ్చిన మాట అనేది పక్కకు పెడితే రెబల్ స్టార్ prabhas ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా కన్నప్ప సినిమాలో యాక్ట్ చేశారట. ఇక మంచు విష్ణు హీరోగా ముఖేష్ కుమార్ తెరకెక్కిస్తున్న కన్నప్ప సినిమాలో prabhas, మోహన్ లాల్ నటిస్తున్నారు. అయితే ఇందులో వీరిద్దరూ నటించడానికి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని చెప్పారు విష్ణు. కేవలం సినిమాపై తనపై ఉన్న ప్రేమతో ఈ సినిమాలో నటించారని చెప్పుకొచ్చారు. ఇక ఈ సినిమా ఏప్రిల్ 25న విడుదల కానుంది.
మెగాస్టార్ చిరు హీరోగా వశిష్ఠ డైరెక్షన్లో తెరకెక్కుతున్న మైథలాజికల్ ఫిలిం విశ్వంబర అనౌన్స్మెంట్ నుంచే క్రేజీ ప్రాజెక్ట్గా పేరు తెచ్చుకున్న ఈ సినిమా నుంచి ఓ న్యూస్ అన్అఫీషియల్గా బయటికి వచ్చింది. ఈ మూవీ జూన్ చివరి వారంలో రిలీజ్ కానుందనే లీక్ టాలీవుడ్ నుంచి వచ్చింది. నిజానికి చిరు విశ్వంబర మూవీ సంక్రాంతికి విడుదల కావాల్సి ఉంది, కానీ కొన్ని కారణాలతో వాయిదా పడింది. Fitness, films, social media life ఈ మూడింటి మధ్యనే కనిపించే సమంత చాలా రోజుల తర్వాత బయటికి వచ్చారు. ముంబై వీధుల్లో ఆటోల్లో చక్కర్లు కొట్టారు. ఆటో జర్నీని ఎంజాయ్ చేశారు. అంతేకాదు, ఇందుకు సంబంధించిన వీడియోను తన సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేసి తన ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్తో పంచుకున్నారు. ఈ క్రేజ్ అండ్ సరదా పనితో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు ఈమె. prabhas హీరోగా అను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాలో కీలక పాత్ర కోసం బాలీవుడ్ సీనియర్ నటుడు అనుపమ్ ఖేర్ను తీసుకున్నారు. ఈ సందర్భంగా prabhas దర్శకుడు హనుతో దిగిన ఫోటోలను ఆయన షేర్ చేశారు. అయితే ఈ ఫోటోలో prabhas ఫౌజీ సినిమాలో ఎలా ఉన్నాడనేది తెలిసిపోయింది. ప్రజెంట్ మన డార్లింగ్ లుక్స్ నెట్టింట వైరల్ అవుతోంది, అందరినీ ఆకట్టుకుంటోంది.